బోలము అవసరము. బోలము దేని కొరకు? పిలాతు సెలవిచ్చు గనుక అతడు వచ్చి యేసు దేహము అంటాడు. ఆమె వంశాన్ని జ్ఞాపకం చేస్తాడు. క్రియేట్ కర్త అనేది చేయు, నిర్మించువారు అంటే కదా, సమాధాన కర్త. చివరిగా మూడవది పిల్లల, ఇందాక మనం చదువుకున్నాం, ఆయన ఇష్టలైన మనుషులకు ఎక్కడంట? మీరు ఎక్కడ ఉన్నారు? ఏం కావాలా? ఎంతమంది? మొన్న చెప్పాను అనుకుంటా, ఒక నెల క్రితం. అది అత్తరు ఇరవై ఐదో వచ్చింది. వారు భోజనం చేయ కూర్చుండిరి, కన్నులెత్తి చూడగా ఐగుప్తునకు తీసుకొని పోవుటకు గుగ్గిలమును మస్తకయు బోలమును మోయుచున్న ఒంటెలతో ఇష్మాయేలీయులైన మార్గస్థులు ఎక్కడి నుండి? ఎక్కడి నుండి? ఇప్పుడు చెప్పండి, బోలము ఎక్కడ దొరుకుతుంది? గిలాదులో దొరుకుతుంది. గిలాదు మెడిసిన్ కి చాలా ప్రాముఖ్యత గాంచినటువంటిది. యిర్మీయా ప్రవక్త కూడా ఇదే మాట్లాడతాడు, గుగ్గిలము లేదా, అక్కడికి వైద్యుడు లేడా? కాబట్టి పిల్లలు, పరిశుద్ధ గ్రంథంలో ఉన్న విషయాలు మనం గ్రహించాలి. ఆయన రక్తాన్ని చిందించి ప్రజల యొక్క పాపాన్ని తుడిచివేయువాడు, భూలోకములో ఉన్న శాపాలని తొలగించి భూలోకానికి పరలోకానికి మార్గము సిద్ధపరచడానికి ఆయన క్రీస్తు యేసును నరుడుగా మధ్యవర్తిగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి పిల్లరా, ఈ లోకంలో ఉన్నటువంటి మనం ఈ ముగ్గురు జ్ఞానులు మూడు వస్తువులు వారి వయస్సును బట్టి, వాళ్ళ అండర్స్టాండింగ్ని బట్టి, వాళ్ళ భక్తిని బట్టి, వాళ్ళ జ్ఞానాన్ని బట్టి ఈ వస్తువులు అక్కడ తీసుకొచ్చి యేసు ప్రభువుకు వారు అక్కడ సమర్పించారు. తమ పెట్టెలు విప్పి కదా ఇలా సాగిలపడి పూజించి అనే మాట ఇక్కడ వాడతాడు. కాబట్టి ఈ లోకంలో ఉన్నటువంటి మనం ఈ క్రిస్మస్ దినాన మన యొక్క ఆరాధన అనేది ఏ విధంగా ఉంది అనేది మనం ఆలోచన చేయాలి. కానీ ఇంకొక మాట, ఒక రెండు మాటలు మనం ఇక్కడ చదువుకుందాం. లూకా సువార్త రెండవ అధ్యాయంలో ఎనిమిదవ వచనం చదవండి ఒకసారి. ఎనిమిదవ ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి. అయితే ఆ దూత భయపడకుడి, ప్రజలందరి కలగబోవు మహా సంతోషం. ఏమి సంతోషం అది? మహా సంతోషం. ఏమిటా సంతోషం అంటే, యోహాను రాసినటువంటి మొదటి పత్రిక పిల్లరా, మొదటి పత్రిక రెండవ అధ్యాయం, రెండవ అధ్యాయం రెండవ వచనం రాస్తాడు, ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములకు మాత్రమే కాదు, సర్వ, ఇక్కడ రెండు ఉన్నాయి, రెండు విషయాలు ఉన్నాయి. మొదటిది ఏమన్నాడు? మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. రెండవది సర్వలోకానికి. యేసు క్రీస్తు జన్మ అనేది ఓన్లీ క్రైస్తవులకు మాత్రమే కాదు, సర్వలోకానికి, లేదా సర్వలోకానికి, పరలోకానికి, భూలోకానికి సంబంధించిన క్రిస్మస్ పండుగ. నికోదేము కూడా బోళముతో కలిపిన అగరు రమారమి నూట యాభై సేర్ల ఎత్తు. ఇప్పుడు చెప్పండి, యేసు ప్రభువుకు బోళాన్ని ఎంతమంది తీసుకొచ్చారు? ఒక ఆయన మూడవ జ్ఞాని, ఇంకొక ఆయన నికోదేల ఎత్తు. అంటే ఎంత అయి ఉండవచ్చు మీరు ఆలోచించండి. ఎన్ని లీటర్లు? ఇలాగా ఇదంతా ఎందుకంటే it is medicine. చనిపోయిన తర్వాత.